Q nine న్యూస్కు స్వాగతం. Velpur మండల కేంద్రంలో నేడు తెలంగాణ సాయుధ పోరాట వీరుడు, యోధుడు, శౌర్యుడు, కురుమల ముద్దుబిడ్డ శ్రీ దొడ్డి కొమురయ్య కురుమగారి వర్ధంతి వేడుకలను Velpur కురుమ సంఘం ఇరవై ఒక్క మంది సభ్యులు వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. Velpur కురుమ సంఘం ఇరవై ఒక్క మంది సభ్యుల ఆధ్వర్యంలో దొడ్డి కొమురయ్య కురుమ వర్ధంతిని నిర్వహించి దొడ్డి కొమురయ్యకు ఘనంగా నివాళులు అర్పించారు. Velpur కురుమ సంఘం ఇరవై ఒక్క మంది సభ్యులలో కుల సభ్యులు మాట్లాడుతూ దొడ్డి కొమురయ్య కురుమ కుల బిడ్డ చిన్ననాటి నుండి పోరాట పటిమ కలిగిన ధైర్యవంతుడని, ఆనాటి దొరల పాలన, నవాబుల పాలనను, బ్రిటిష్ వారి నిరంకుశ పాలనను వ్యతిరేకిస్తూ వచ్చేవాడని, అణచివేత ధోరణిని, అణచివేయబడ్డ అన్నలను, చెరచబడ్డ చెల్లెళ్లను ఒక తాటికి తీసుకువచ్చి దొరల దొడ్డిగడిల పాలనను, ముస్లిం నవాబుల బ్రిటిష్లను ఎండగడుతూ దొరలు, దొరసానిల, నవాబుల గుండెల్లో నిద్రపోతూ ఎక్కడికక్కడ పోరాటం కొనసాగించాడని, బ్రిటిష్ దొరల గుండెల్లో రైళ్లను పరిగెత్తిస్తూ వారిని పోరాటం చేశాడని, ఇలా వారికి అడ్డుకట్ట వేస్తూ కొరకరాని కొయ్య అయ్యాడని, దొడ్డి కొమురయ్యను ఉరితీసి చంపారని, దొడ్డి కొమురయ్య వర్ధంతిని పురస్కరించుకుని Velpur కురుమ సంఘం ఇరవై ఒక్క మంది సభ్యులు వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించి నివాళులు అర్పించారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
ఊపాల ఊపాల అనరు.
జోహార్ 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 జోహార్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
దొడ్డి కొమురయ్య జోహార్, దొడ్డి కొమురయ్య జోహార్, దొడ్డి కొమురయ్య అమర హై, అమర హై, దొడ్డి కొమురయ్య అమర హై, అమర హై, అమర హై. నేను అమర హై అంటే మీరు దొడ్డి అమర హై, అమర హై, అమర హై. జోహార్ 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 జోహార్, అమర హై, అమర హై.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.